ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై, కాకరకాయ పులుసు చేసుకుందామండి.
ఓహో, రెండా?
ఇంత చేదు ఉండదు, నేను చేసినట్టు చేయండి మీరు, ఇంత అస్సలకే చేదు ఉండదు.
ఓకే.
అస్సలకే చేదు ఉండదు. ఇక ఇప్పుడు హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నా, పావు కేజీ ఏమో పులుసులకు, కాకరకాయ పులుసులకు, కాకరకాయ ఫ్రై.
ఓకే. అచ్చా, half half.
Half half first fry చేసుకుందాం. ఇది ఏం చేద్దామంటే ఉప్పు వేసి పసుపు వేసి ఉప్పు వేయాలి. ఇలా కొంచెం ఇలా కొంచెం ఉప్పు వేసి పసుపు వేయాలి.
పసుపు
వేసి బాగా కడగాలండి.
అచ్చా.
ఇట్లా పిండుతారు కానీ నేనైతే అట్లా ఇది బాగా ఇట్లా కలిపి బాగా కడిగి 2-3 సార్లు కడిగి పారబోయాలి. నీళ్ళు పారబోసి కొంచెము ఫిల్టర్ అది ఒక తాళలు వేసి పెట్టేసేయాలి, నీరంతా ఒడుస్తాయి అన్నమాట.
ఓకే. అచ్చా.
దా అక్కడ కడుగుదాం పా. ఇట్లా బాగా ఇట్లా కడగాలండి.
కడగాలి.
ఉప్పు పసుపు వేసి బాగా, ఏం గట్టిగా విసుకాల్సిన చేదు ఏం ఉండదు. మీరు చూడండి ఒకసారి నాలాగా ట్రై చేయండి. ఉప్పు వేసి పసుపు వేసి పిండుతారు కానీ నేను ఏం చేయ, ఇట్లా ఇట్లా కడిగి ఒక 2-3 సార్లు కడుగుతా. ఇట్లా బాగా కడిగేసి చేదన్న మాటనే ఉండదు. ఇంత సన్నగా కొయ్యాలండి ఫ్రై చేయనికే, సన్నగా ఇంత సన్నగా కొయ్యాలి. సన్నగా కోస్తేనే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆ పులుసులకేమో కొంచెం దొడ్డు దొడ్డు కోసుకోవాలి. ఇవి బాగా 2-3 సార్లు కడిగి బాగా ఇది సన్నగా కోసినాం కదా ఇరుగుతాయి, అందుకే ఇట్లా కడిగి దీని మీద కొంచెంసేపు నీళ్ళన్నీ ఒడిచేటట్టు పక్కకు పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ పోతాయి. నీళ్ళన్నీ ఒడిచినాక అప్పుడు దీని లోపల ఫ్రైకి మసాలాలు కలుపుకుందాం మనం. ఇదండి కొంతసేపు ఇట్లా గాలికి పెట్టేస్తే ఫ్రై చేసుకుంటాం జరసేపటికైనా అన్నాక కొంతసేపు ఒక 10 నిమిషాలు ఇట్లా పెట్టేసేయాలి, నీళ్ళన్నీ పోతాయి. ఇట్లా పెట్టేస్తాం. కోవాలండి రౌండ్గా కోసుకోండి. ఇట్లా ఇంత వెడల్పాటి ఇట్లా కూర పులుసుకు, చామగడ్డ కాకరకాయ పులుసుకి ఇట్లా కోసుకోవాలి.
దేనికి ఇది? ఓకే, పులుసుకు.
మీ ఇష్టం ఎట్లనైనా కోయండి, రౌండ్గా కోయండి. నాకు ఇట్లా ఇష్టం, నాకు పొడు పొడుగా ఉంటే మంచిగా ఉంటుందని బాగా ఇట్లా కలిపి అస్సలు చేదన్న మాటనే ఉండదు. ఇది ఒక 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకుందాం. ఇది పులుసుకి ఫస్ట్ ఫ్రై చేసుకుందాం.
కూడా మంచిగా 2-3 సార్లు కడిగిన ఉప్పు వేసి ఇట్లా రౌండ్గానే కోయండి, లేకుంటే ఇట్లా మీకు ఇష్టం ఎట్లా నచ్చితే అట్లా కోసేయండి మీరు. పక్కకు పెట్టేద్దాం. ఇది బాగా కడిగినాం కదా, చేదంతా పోయేదాకా బాగా కడిగి పక్కకు పెట్టేద్దాం. ఇది ఫ్రైకి నీళ్ళని ఒడిసినాయి కదా, మసాలా కలుపుకుందాం. ఒక బేసన్ తీసుకొని నీళ్ళన్నీ ఒడిసినాయి మంచిగా, ఏం లేవు. అయినా కానీ ఇలా కొంచెం మనకు ఉంటే డౌట్ ఉంటే ఇట్లా పిండేసుకోవాలి, ఏం లేవు. ఇట్లా పిండేసుకొని
మంచిగా ఫుల్ మంచిగా వస్తుంది.
ఏం లేవు, నీళ్ళన్నీ అయిపోయినాయి.
అన్ని నీళ్ళన్నీ డ్రై అయిపోయినాయి.
ఏం లేవు నీళ్ళు. అండి కడాయి పెట్టుకొని ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. దాని లోపలకి ప్రిపేర్ కొన్నే కదా, కొంచెమే, ఒక 2 స్పూన్ల పల్లీలు.
ఓకే ఓకే. దూరంగా ఉంచాలా?
ఇవి వేయించినాక దాని నెక్స్ట్ నువ్వులు వేయించుకుందాం. ఫస్ట్ పల్లీలు వేయించినాక నువ్వులు వేయించుకుందాం. పల్లీలు సగం వేగినాయి కదా, ఒక స్పూను ఇది వేద్దాం, నువ్వులు వేసుకుందాం. ఒక స్పూన్ నువ్వులు. అవి ఇవి మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా తీసేసుకుందాం.
ఓకేనా?
ఇవి చల్లగా కావాలి. ఇవి చల్లగా అయినాక ఈ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని కొంచెం ఒక స్పూన్ అంతా జీలకర్ర అండి.
ఓకే.
ఇదే వేడి కడాయి మీద ఇట్లా ఇట్లా అంటే అదే ఏగుతుంది. జీలకర్ర కూడా వేసుకుందాం.
అయిపోయింది.
వేగిపోయింది. ఇట్లా ఇదండి. ఇవి మంచిగా పొడి పొడి అయినాయి, నీ తడి లేకుండా అయిపోయినాయి మంచిగా. దీని లోపల ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. దీని తగ్గట్టు ఉప్పు వేసుకుందాం.
ఓకే.
నెక్స్ట్ కొంచెం పసుపు.
పసుపు,
పసుపు. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి.
ధనియా పౌడర్,
తర్వాత ఒక స్పూను బియ్యం పిండి.
బియ్యం పిండి.
బియ్యం ఒక స్పూను శనగపిండి, బేసన్.
ఓకే. బేసన్,
ఒక స్పూన్ కారం వేసుకుందాం.
కారం,
స్పైసీ కావాలంటే వేసుకోండి మంచిగా.
ఒక స్పూన్ కారం.
మంచిగా కలపాలి ఇది.
ఓకే.
నీళ్ళు గిట్ట ఏం పోయేది, దీంట్లోనే తడి ఉంటుంది కదా, దీనికే పట్టేస్తుంది. పక్కకు పెట్టేద్దాము. ఇది కలిపి బాగా కలిపి పక్కకు పెట్టేద్దాం. నూనె కాగబెట్టుకుందాం, మసాలా రుబ్బుకుందాం. నెక్స్ట్ దీని పౌడర్.
బాగా కలపాలి ఇట్లా. దీన్ని పట్టేటట్టు కొన్ని ఒక స్పూన్ అని ఒక స్పూన్ అని నీళ్ళు పోసుకొని చిమకరిచ్చి నీళ్ళు చల్లి ఇట్లా కలిపి పెట్టేద్దాం. దీనికి అంతా పట్టేటట్టు పక్కకు పెట్టేద్దాం. మంచిగా నానుతుంది జరసేపు, అన్ని మసాలా అంతా పట్టుతుంది దీనికి. పక్కకు పెట్టేద్దాం. ఇట్లా ఈ మాదిరిగా అయింది.
ఏమేమి వేసిరల్లా?
దీంట్లో నువ్వులు, పల్లీలు, కొంచెం పుట్నాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ పౌడర్ తీసి పక్కకు పెట్టుకుందాము.
కొంచెం ఓకే. ఫ్రైకి కాగిందా?
మంచిగా కలిసిందండి. ఇక శనగపిండి, అది బియ్యం పిండి, కారం, పసుపు, ఉప్పు వేద్దాం. కొన్ని కొన్ని వేయించుకోవాలి. డీప్ ఫ్రై కదా, కొన్ని కొన్ని వేయాలి. ఒకటేసారి వేస్తే ఇదవుతుంది. అయ్యే దూరం మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము.
ఓకే.
ఇదండి. నెక్స్ట్ వేద్దాం, ఇంకా కొన్ని వేద్దాం. ఇవి వేయించితే కొన్ని గిన్నె అవుతాయి. ఇదండి నెక్స్ట్
అది ఎట్లా వస్తా బాబా? బాగుంది. అది అయిపోయింది, నైస్గా ఉందా?
నెక్స్ట్
ఫ్రై అయిపోయింది.
అయిపోయింది. కరివేపాకు వేసుకుందాం. నేను పక్కకి వేసుకున్నాము, అది వేడి తగ్గుతుందని అప్పుడే వేయించిన.
ఓకే.
ఇదండి క్రిస్పీగా అయినాయి. ఈ మసాలా నూరుకున్నాం కదా, ఇలా వేసేసుకున్నాం.
అవును, రైట్.
ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం పొడి పనికి వస్తుంది, ఎక్కువ ఉంటే ఇట వేరే దానికి వేరే ఫ్రై చేసుకున్నప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే. ఓ సూపర్.
వేసేస్తున్నా.
ఓకే.
మీకు ఎక్కువ అనిపిస్తే గిట్ట కొంచెం తీసి పెట్టుకోండి పక్కకు.
ఓకే.
ఏం లేదు, మంచిగా వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇదండి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పొడితో
కొంచెం దీన్ని చూపెట్లుంది.
కరివేపాకు కూడా ఆరోగ్యానికి మంచిది. చూడండి ఎంత మంచిగా అయిందో కాకరకాయ ఫ్రై.
కాకరకాయ ఫ్రై రెడీ.
అబ్బా, సూపర్ అయింది. క్రిస్పీ క్రిస్పీ అయినాయి.
ఓకే.
సూపర్ అయినాయి. ఉట్టిగా తినేయచ్చు, అంత బాగా అయినాయి.
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
మీరు కూడా ట్రై చేయండి. చేసుకొని తిని ఎట్లా వచ్చిందో చెప్పండి, నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ అదే పులుసు చేసుకుందాం, కాకరకాయ పులుసు.
రెడీ. చెప్పండి.
నెక్స్ట్ అదే కాకరకాయ పులుసు.
పులుసు. ఓకే.
ఇవి మంచిగా నానబెట్టినాం కదా, ఉప్పు వేసి పప్పు వేసి పసుపు వేసి నానబెట్టినాం కదా, మంచి చేదంతా వదిలేస్తుంది ఇది మంచిగా ఇట్లా.
ఓకే.
మంచిగా పిసికి పిసికి 2-3 సార్లు కడిగినాము. కడిగి ఇది మంచిగా కొంచెం మళ్ళీ కొంచెం ఉప్పు వేసి పెట్టాలి దీంట్లో, చేదంతా పోతుంది.
ఓకే.
నూనె ఉంది కదా, అదే నూనె అదే కడాయిలో కొంచెం నూనె పోసుకున్నాం. అదే మిగిలిన నూనె ఉంది కదా, నూనె పోసుకున్నాం. పోసుకొని బగారాకు వేసుకున్నాం.
ఆకు.
బగారాకి ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర అయినాక చపట్లాడాలి.
రైట్. ఆహా.
ఇది అయినాక కొంచెం కరివేపాకు.
కరివేపాకు.
అయినాక 2 పచ్చిమిరపకాయలు 2 ఉల్లిగడ్డలు అండి.
Onion. Right.
మంచిగా ఫ్రై చేసుకోవాలి దూరగా, కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకున్నాం. అల్లం ఎల్లిగడ్డ దంచుతున్నా, కచ్చపచ్చ అల్లం ఎల్లిగడ్డ దంచి వేస్తున్నా.
Okay. ఓకే.
దంచి ఇది కొంచెం మెదిగినాక వేద్దాం. ఇది మెదగాలి, ఇది మెత్తబడాలి ఉల్లిగడ్డలు.
Okay. అప్పుడు దంచిన.
దంచలేదు, మెత్తబడటానికి వేద్దాం.
ఓహో. ఇప్పుడు నెక్స్ట్ ఓకే.
అల్లం ఎల్లిగడ్డ
కచ్చపచ్చనా?
కచ్చపచ్చదైనా మెత్తగుంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటే వేసుకోండి. నేను అప్పటికప్పుడు నూరు వేసుకున్నా.
ఓకే. ఫ్రెష్గా.
పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇవి ఉన్నాయి కదా ఈ కాకరకాయలు బాగా విసుకాలి వీటిని. విసికి ఇవి వేసేస్తాను.
బాగా నూనెలో ఫ్రై కావాలండి ఇది.
ఓకే.
ఉల్లిగడ్డ, నూనె, పసుపు వేసుకున్నాం కొంచెం.
మంచి స్మెల్ వస్తుంది గమ గమ గమ.
కొంచెం మంచిగా నూనెలో మగ్గాలి. ఉప్పు వేసినాం కదా ఆల్రెడీ. ఎంత ఎంత నూనెలో మగ్గితే అంత మంచి సేదు పోతుంది, సేదు ఉండదు అన్నమాట. ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నాం.
చిన్న స్పూన్.
2 స్పూన్ల ధనియాల పొడి.
ధనియా పొడి.
ఇది ఏం చేయాలో మగ్గాలి, బాగా మగ్గాలి ఇది నూనెలో. మీరు చేసుకొని తిన్నాక మీరు చెప్పండి మీరు ఎట్లుందో, చేదు ఉన్నదా లేదా అనేసి. ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి, కడిగితేనే పోతుంది దీని సేదు. సేదు ఉన్నా కూడా ఏం కదా, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇప్పుడు ఇట్లా చేసినట్టు చేస్తే పిల్లలు కూడా తింటారు మంచిగా. కొంచెం మగ్గనిద్దాం, నూనెలో మగ్గాలి. మూత
ఓకే.
ఇది కలుపుదాం ఎట్లుందో. ఇదిగోండి మొత్తం నూనెలో ఉడికిపోవాలి, ఫ్రై కావాలి ఇది.
ఓకే.
ఇది నూనెలో మొత్తము ఎట్లా అంటే ఉడికిపోవాలి, ఇగో ఇట్లా ఉడకాలి మొత్తం.
ఉడికిపోయింది.
అట్లాంటప్పుడే ఇది చేదు అనేది పోతుంది. ఇట్లా నూనెలో మంచిగా మగ్గాలి.
ఓకే.
మగ్గినాక జర మధ్య మధ్యలో కలుపుతుండాలి అడుగంటకుండా. చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత మీకు ఎంత పులుపు కావాలనో అంత చింతపండు రసం రెడీ చేసి పెట్టుకోండి.
అలా పోయనీకి.
అందులో పోయడానికి చూద్దాం ఎట్లా ఉడికిపోయిందండి మొత్తము. ఎంత మంచిగా ఉడికింది చూడు. ఇట్లా ఫ్రై కావాలి.
మంచి స్మెల్,
ఎంత ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
మంచి స్మెల్ వస్తుంది. గమ గమ గమ.
వేయంగానే ఇట్లా వేసి పులుసు వేసి పులుసు పోసేస్తే సేదు అనేది పోదు. ఇప్పుడు దీంట్లో ఈ నూనెలో ఫ్రై అయిపోయింది కదా, మంచిగా మగ్గినాక మనకు ఎంత కావాలంటే మనం పులుసు పిండుకుందాం.
ఓకే.
చిక్కగా అవుతుంది, ఏ మసాలా అవసరం లేదండి. కావాలో అంత వేసుకోండి. ఇది ఉడకాలి ఇప్పుడు మంచిగా దగ్గరికి ఉడకాలి. ఇది ఇంత గ్రేవ్ ఉంది కదా, ఇంకా జర చిక్కగా కావాలి, మసులుతుంది, బాగా మసలాలి. ఉప్పు గ్రేవ్ చాలు. ఇక ఉడికితే మంచిగా దగ్గరికి అవుతుంది అనమాట, చిక్కగా అవుతుంది. ఇంకా ఇది ఉప్పు చూద్దాం, సప్పగా. ఆహా, ఇంత చేదు లేదు. 2 స్పూన్లు పడుతుంది.
ఇక ఇదేమో ఇప్పుడు బాగా మసాలా. ఇప్పుడు ఏం చేయాలి, దీని లోపల ఒక స్పూన్ హోల్ గరం మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నా.
హోల్ గరం మసాలా. ఓకే.
ఒక స్పూన్ హోల్ గరం మసాలా వేసుకున్నా. ఈ మసాలా వేస్తేనే దీని టేస్ట్ అనమాట. ఇక మసలాలండి, జర మసలా పెట్టి ఇక దింపేయడమే, కొత్తిమీర వేసి దింపేయడమే మసలాని. ఇక చూద్దాం, ఉప్పు చూద్దాం ఇప్పుడు ఎట్లా వచ్చింది.
రైట్ రైట్, చూడు ఇప్పుడు చూడు.
సూపర్ సూపర్ అంటే సూపర్ అయింది. మీరు ఇట్లా చేసుకొని తినంటే ఒక్క ముద్ద కూడా అన్నం తిన్న వదలకుండా తినేస్తారు, మొత్తం అన్నం అంతా తినేస్తారు.
నైస్.
నాకు ఎంత ఇష్టమో ఈ కూర అయితే. ఇది మసలంగానే కొత్తిమీర వేసి దింపేసి తిందాం ఇక.
ఓకే.
రైట్. పులుసు, కాకరకాయ పులుసు చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
పులుసు. ఓకే.
మీకు ఎంత చిక్కగా కావాలో అంత చేయండి. నేను ఇగో ఇంత చిక్కగా చేసిన చింతపండు మంచిగా అన్నంలో కలుపుకునికి బాగుంటుంది ఇది.
రౌండ్ తిప్పు.
ఇగో ఎంత మంచిగా అయింది చూడండి.
ఓహో,
దీని లోపల కొత్తిమీర వేసేద్దాం.
కొత్తిమీర.
కొత్తిమీర వేసి ఇక దింపేద్దాం, తినడమే.
తినడమే.
మా లంచ్ అయితే ఇదండి, కాకరకాయ ఫ్రై, కాకరకాయ పులుసు.
పులుసు.
కాకరకాయ ఫ్రై అయితే పప్పులకు దానికి అంచుకు బాగుంటుంది. ఇది ఉట్టిదే తినేయచ్చు, బాగుంటుంది.
ఓకే.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా వారైతే కాకరకాయ కూర అంటే అంత దూరం ఉరికేటోడు.
పులుసు
ఇక ఒకసారి చేసి తిని చూడు, ఒకసారి నువ్వు చూడు, నువ్వు తిని చూడు ఒకసారి అని తిన్నాక ఇంత చేదు లేకుంటే అప్పటి నుంచి తినుడు స్టార్ట్ చేసిండు.
టేస్టీగా ఉందని, బాగుందని. సూపర్
సూపర్ సూపర్ అయింది. ఇది చూడు ఎంత మంచిగా అయింది. మూత పెట్టేద్దాం.
కలర్. Nice colour.
ఉడికి ఉడికి ఇంత చిక్కగా అయింది. చింతపండు పులుసు పోసినాం కదా, గ్రేవీ పులుసు ఇంత మంచిగా అయింది. గరం మసాలా వేసుకోవాలి, మెయిన్ గరం మసాలా, అది లేకుంటే టేస్ట్ రాదు. ఇక
Okay.
దా తిందాం.
స్పెషల్ ఏంటి?
ఇలా స్పెషల్ ఏంటంటే మా లంచ్ కాకరకాయ ఫ్రై అండి.
కాకరకాయ ఫ్రై.
ఫ్రై
ఓకే.
ఇగోండి కాకరకాయ ఫ్రై ఎంత మంచిగా అయింది చూడు. ఉట్టి అన్నంతో కూడా తినొచ్చు.
ఓకే. ఉట్టిది ఉట్టిది కూడా తినవచ్చు.
కాకరకాయ ఫ్రై,
ఓకే.
కాకరకాయ ఫ్రై. నెక్స్ట్ వంకాయ ఫ్రై.
వంకాయ ఫ్రై. ఓకే.
ఇదండి వంకాయ ఫ్రై. వంకాయ ఫ్రై. అన్నం అండి.
ఓకే.
పప్పు అండి,
ఓకే.
పప్పు. నెక్స్ట్ ఇది ఈరోజు కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర వండినండి.
కర్రీ. ఓకే.
ఇదండి పప్పు కూడా ఉంది, కాకరకాయ కూర కూడా ఉందండి. ఫస్ట్ కాకరకాయ కూరతో తిని చూస్తా, పప్పు తర్వాత తింటా.
ఓకే.
ఇది పప్పు, ఇది పప్పు అండి. ఇది సాంబార్, మునక్కాయ సాంబార్.
సాంబార్,
మునక్కాయ ఇష్టమా? ఇదండి చూడండి ఎంత మంచిగా అయిందో పులుసు, కాకరకాయ పులుసు.
పప్పు తర్వాతనా?
పప్పు
కూర, ఆ?
పులుసు, కాకరకాయ పులుసు.
పులుసు. వేడా? అబ్బా.
తిని చూద్దాం, తిని చూసి చెప్తా ఎట్లుందో.
ఉండు. వేడి. ఉఫ్. ఎట్లుంది?
అదిరిపోయింది.
ఆ, అదిరిపోయింది.
ఇట్లా ట్రై చేయండి మీరు ఒకసారి. బా, చాలా టేస్ట్ ఉంది.
ఫ్రై ఎట్లుంది? ఫ్రై?
పప్పు కూడా ఉంది కానీ దీంతోనే తినేస్తాయి మొత్తం. సూపర్ ఉంది.
వంకాయ ఫ్రై ఎట్లుంది? కాకరకాయ ఫ్రై ఎట్లుంది?
వంకాయ ఫ్రై సూపర్. మీరు కూడా ట్రై చేయండి.
ఒక్క బుక్క పప్పుతో చూడు ఎట్లుంటుందో.
ఇది తిన్నాక
కొంచెం బుక్క, కొంచెం అన్నం తీసుకో పక్క కొంచెం.
పప్పు కూడా టేస్ట్ చేస్తా కొంచెం. ఆహా,
సూపర్,
అదిరిపోయింది పప్పు అయితే.
ఆ.
పప్పు ఈ కాకరకాయ ఫ్రై తినాలండి, సూపర్ ఉంటుంది.
అన్నీ దేని టేస్ట్ దానికేనా?
పప్పు అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ పెట్టండి. కామెంట్.
కాకరకాయ కూర లింకు, ఈ ఫ్రై లింక్ ఉన్నది చూడండి, ఫుల్ వీడియో ఉన్నది చూడండి.
ఫుల్ వీడియో
బాయ్.
ఉండు.